రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
దయాచనంబులు గణనాథేత దయాచనంబులు మిళత్కాశ్మీర తాంబూల చర్వణ శోణంబులు బ్రహ్మబిందువుల గుప్తంబౌ త్వదాశీర్వచ కణముల్ కరణమయ్యలర్చి జగతీ కళ్యాణ సారస్వతోల్బణతల్ భారత భారతీ యుగ యుగ ప్రత్యగ్రతల్ దీపులున్. అటువంటి భారత భారతికి నమస్కరించుకుంటూ దేశము, కాలము, పాత్రత అనే మూడు ప్రధాన అంశాలు ఉంటాయి ప్రతిదానికి కూడా. ఆ ప్రదేశం ఏమిటి, ఆ సమయం ఏమిటి, దాని పాత్రత ఏమిటి, ఈ మూడు పూర్తిగా కుదరడం చాలా అరుదుగా జరుగుతుంది. పాత్రత, కాలము గొప్పదైతే దేశం కుదరదు, దేశం గొప్పదైతే కాలము పాత్ర కుదరదు. ఇలా ఏదో ఒకటి లోపం వస్తుంది. ఇక్కడ మూడు కుదురుకున్నాయని నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే దేశం ఆంధ్రీ కుటీర ప్రదేశం. రెండోది, ఈవేళ మనం ఎవరి జయంతి శత జయంతి శ్రీకారానికి సభా ప్రారంభం చేసుకుంటున్నాము, ఎవరి ముప్పై మూడవ వర్ధంతి చేసుకుంటున్నాము, వారు మా మధునాపంతుల వారి ఆడబడుచు భర్త. ఆయన ఈ ఢిల్లీకి రాజావని పల్లిపాలెనికి ఒక ఓటరు మాత్రమే. ఈ ఇటువంటి ఒక మంచి సందర్భం మా వారి అమ్మాయి వైజయంతి, మేము తరచు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాం. అమ్మాయి ఫోన్ చేయగానే వైజయంతి అంటే శత జయంతి అంది అమ్మాయి. చాలా బాగుంది, తప్పకుండా అలా చేద్దాం అని చెప్పి నేను అనుకున్నాను. ఇది చాలా ఆనందంగా ఉంది. ఒకటి, ఈవేళ విశ్వగురువు అయినటువంటి కృష్ణుడి జయంతి, కృష్ణాష్టమి అని చెప్పి వాళ్ళు నిన్న జరుపుకున్న వాళ్ళు కొందరు, అవన్నీ మనకు అనవసరం. ఈవేళ మనం కృష్ణ జయంతి, పరమ భాగవతోత్తముడైనటువంటి మన ఉషశ్రీ గారి వర్ధంతి శత జయంతి ప్రారంభం, ఈ ఇవన్నీ కుదిరాయి ఈవేళ. ఈ అంచేత ఆత్మీయులైనటువంటి సమావేశం ఇది. మామూలుగా ఒకరుంటే సభ, ఇద్దరుంటే మహాసభ అని వేళాకోళం ఆడుతూ ఉంటారు. అటువంటి ఏం కాదు. ఉన్నవాళ్ళు పది మంది ఉన్నా మంచి విద్వత్తు ఉన్నవాళ్ళు, పండితులు, సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, పెద్దలు వచ్చారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. మరి ఈ వేదిక తాలూకు ఒకానొక అసౌకర్యం వల్ల ఏ వక్తని ఆ వక్త వేదిక పైకి పిలుస్తాం, వారు ప్రసంగిస్తారు. అంచేత ముందుగా వైజయంతి గారిని మాట్లాడమని కోరుతున్నాను. అయితే వైజయంతి గారు మాట్లాడే ముందు జ్యోతి ప్రజ్వలన చేయవలసిన పని ఉంది. అది పెండ్యాల కామేశ్వరరావు అని నా బాల్యమిత్రుడు, అంటే ఒకే బెంచి మీద మేము కూర్చుని చదువుకున్నటువంటి వాడు, అతని భార్య అతని భార్య ఇద్దరు ఆ జ్యోతి ప్రజ్వలన ప్రారంభిస్తారు. వైజయంతి ప్రారంభించే ముందు వైజయంతి గురించి రెండు పరిచయ వాక్యాలు. అచ్చట పుట్టిన చిగురు కొమ్మైన చేవ అన్నట్టుగా ఆ పురాణ పండవారి ప్రసిద్ధమైనటువంటి సాహిత్య నేపథ్యం గల వంశంలో పుట్టిన ఆమె ఉషశ్రీ సాహిత్యంతో పాటు ఇతర సాహిత్యకారులందరినీ కూడా ప్రపంచానికి పరిచయం చేసేటువంటి చాలా గొప్ప ప్రయత్నం చేస్తుంది. చాలా గొప్ప గొప్ప వాళ్ళని అందరినీ కూడా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా గొల్లపూడి మారుతిరావు వాళ్ళ లాంటి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి వాళ్ళని కూడా ఒకసారి మళ్ళీ ఇంటర్వ్యూలు చేసి వాళ్ళందరినీ పరిచయం చేసి వాళ్ళ నేపథ్యం చేసి చెప్పి చాలా గొప్ప సాహిత్యోపకారం చేస్తున్నటువంటి వ్యక్తి ఆమె. మన ఆంధ్ర కుటీరం గురించి ఒకసారి నా ఇది కూడా ఒక ఒక గంట గంట ప్రోగ్రాం కదమ్మా, ఒక గంట రికార్డ్ చేసి ఆవిడ ప్రసారం చేశారు. అంచేత వైజయంతి తర్వాత సాక్షిలో చాలా పది పదిహేను ఏళ్ళు సాక్షిలో పనిచేశారు. వేరువేరు పత్రికల్లో ప్రముఖ స్థానంలో పనిచేసి ఇంకా విరక్తి కలిగి సొంతంగా భార్య భర్త ఇద్దరూ కూడా జర్నలిస్టులు. సుబ్రహ్మణ్యం గారు ఆయన, వాళ్ళు ఇద్దరు జర్నలిస్టులు. చేత సాహిత్యపరంగా చాలా విశేషమైనటువంటి కృషి చేసి ప్రచారం చేస్తున్నటువంటి ఆ దంపతులకు అభినందిస్తూ వైజయంతి గారు వచ్చి తన ప్రసంగం చేయవచ్చు. ఒక సంప్రదాయాన్ని కొనసాగించడం అనేది గొప్ప సంగతి. ఇప్పుడు మేము చేస్తున్న పని కూడా అదే. అంత అంత సమర్థనం కాకపోవచ్చు, కానీ దాని వారసత్వ సంపద ఏదైతే ఉందో అది కాపాడుకోవడమే ప్రధానమైనటువంటి ఎజెండా మనకి. అది మీరు సమర్థవంతంగా పోషిస్తున్నారు, నేను చూశాను, నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you very much. ఇప్పుడు డాక్టర్ కాళ్ళకూరి శైలజ గారు మా పక్క బాటాల నుంచి నేను ఇక్కడికి రావడమే ఆలస్యమైందేమో కానీ కాకినాడ నుంచి ఆవిడ ఇక్కడికి అంత సులువుగా వచ్చారు. ఆశ్చర్యంగా ఉంది.
చేత ఇప్పుడే మిమ్మల్ని మాట్లాడమంటలేదు, మీరు వచ్చినందుకు thanks చెప్తానమ్మా, కంగారు పడిపోకండి. అంచేత ఇప్పుడు కళైమామణి డాక్టర్ వరుగు భాస్కర్ రెడ్డి గారు ప్రసంగిస్తారు. ఆయన చాలా సహృదయుడైనటువంటి గొప్ప మనిషి, మంచి మానవుడు, ఆయన ఆప్తుడు. ఆయన.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.